అందరికీ నమస్తే. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా దాస్ మున్షి గారిని మార్చేశారు. మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇన్ఛార్జిని మార్చిర్రంటే వెనక అనేకమైనటువంటి కోణాలు ఉన్నాయా, ఏం జరిగింది అనేటటువంటి విషయం మీద ప్రధానంగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తా ఉన్నది. ఇక గతంలో కూడా ఎన్నో ఆరోపణలు వచ్చినాయి, మేడం మీద ఎన్నో ఎలిగేషన్స్ వచ్చినాయి. బీజేపీ మాజీ ఎమ్మెల్యే, ఒక బీజేపీ నాయకుడు కూడా ఆమె మేడం ఎంపీ ఎన్నికలలో ఒక బెంజ్ కారే ఆఫర్ చేసి తీసుకున్నారు, బెంజ్ కార్ తీసుకున్నారు అనేటటువంటి విమర్శలు కూడా కొంతమంది చేశారు. కాకపోతే మరి ఏం జరిగింది ఇక్కడ? ఇదే మార్పులు, ఇన్ఛార్జినే మార్పులు ఉన్నాయా, ఇంకేమన్నా మార్పులు జరగబోతా ఉన్నాయా? పార్టీకి సంబంధించినటువంటి అగ్ర నాయకులు కానీ మంత్రులు కానీ కీలకమైనటువంటి నేతల్లో ఏమైనా మార్పులు జరగబోతా ఉన్నాయనేటువంటి చర్చ నిన్నటి నుంచి వెళ్ళి జరుగుతా ఉన్నది. మరి అధిష్టానం ఎవరెవరి మీద సీరియస్ అయింది, ఎందుకు ఎట్లా వార్నింగ్ ఇవ్వబోతా ఉన్నది అనేటటువంటి కోణాల్లో కూడా ప్రధానంగా మరి చర్చ జరుగుతా ఉన్నది. మరి ఇన్ఛార్జ్ ఎవరైతే రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఓ నెల నెల రెండు నెలలు సిన్సియర్ గా పనిచేస్తారు, మొత్తం చక్కదిద్దుతారు. అన్న తర్వాత రెండు మూడు నెలల తర్వాత షరా మామూలు అయిపోయి ఇక లోకల్ లీడర్లతో కానీ ఇక వాళ్ళతో కూడా సత్సంబంధాలు. ప్రధానంగా వీళ్ళు దూతలాగా పనిచేస్తారు. ఆడున్నటువంటి ఢిల్లీకి పెద్దలకి, ఈడున్నటువంటి రాష్ట్రంలో పనిచేసేటటువంటి నాయకులకి వీళ్ళు రాయబారంగా ఇక్కడ ఏం జరుగుతా ఉంది అనేది కూడా పూర్తిగా తీసుకుపోయి అక్కడ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ అంటేనే అంత, ఢిల్లీలో ఏం నిర్ణయం తీసుకున్నా కానీ ఇగో ఈ రోజు నుంచి వెళ్ళి ఇన్ఛార్జ్ను మార్చేస్తా ఉన్నాం, లేకపోతే సాక్షాత్తు ముఖ్యమంత్రినే మార్చేస్తా ఉన్నాం, ఇగో ఈ మంత్రిని ఈ రోజు బెర్త్ నుంచి తొలగిస్తా ఉన్నాం అని చెప్తే తూచా తప్పకుండా అది పాటించాల్సిందే. ఇక నిన్న రాత్రి తొమ్మిది గంటలకి మల్లికార్జున ఖర్గే గారు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిని మార్చేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంతో పాటు వేరే రాష్ట్రాలలో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఇన్ఛార్జీలు మార్చడం జరిగింది. కానీ అక్కడ అధికారం లేని రాష్ట్రాలలో మార్చడం వేరు, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో మార్చడం వేరు. ఎన్నో ఎలిగేషన్స్ వచ్చినాయి. ఈ ఎలిగేషన్స్ అన్ని విషయాలు పక్కగా పెడితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కనీసం మరి ఇన్ఛార్జిగా ఉన్నారు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు చెప్పేటటువంటి విషయాలు కొద్దిగా అరే మనం గ్రహించాలనేది ఉందా? ఎవ్వరు కూడా లెక్కలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఇన్ఛార్జిని. ఏ మేము పార్టీని భుజాల మీద పెట్టుకొని గెలిపించుకున్నాం, వాళ్ళేమో ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి వచ్చి ఇన్ఛార్జిగా ఉన్నారు, వీళ్ళేంది ఇప్పుడు మనకు చెప్తున్నారు? ఆ మేడమైనా సారైనా, ఇప్పుడు ఈ మేడం కంటే గతంలో ఇంతకుముందు సారుండే, వీళ్ళని కూడా తక్కువ చేపు చూసేటటువంటి ప్రయత్నం ఇక్కడ నాయకులు కూడా చేశారు. అందరూ కాదు కానీ కొంతమంది. ఇక కొంతమంది ఏమో మేడం ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఢిల్లీలో పెద్దలందరూ కూడా చాలా క్లోజ్ అనుకుంటా, ఇంకా చాలా మంత్రులు మిగిలిపోయినాయి, కొన్ని బెర్తులు మిగిలిపోయినాయి. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పీసీసీలో కూడా కొన్ని కీలకమైనటువంటి పదవులు ఉన్నాయి.
వీటన్నిటి కూడా ఎవరు చేసుకునేటటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేసుకున్నారు. కాకపోతే గత పద్నాలుగు నెలల్లో కూడా అంతకుముందు సునీల్ కనుగోలు గారు చేసిన సర్వేలో కానీ, లేకపోతే రెండు మూడు సార్లు వేణుగోపాల్ గారు వచ్చిపోయినటువంటి సందర్భంలో కానీ, మరి ఇక్కడ ఇన్ఛార్జ్ గారు అయితే పర్ఫెక్ట్ గా పనిచేయట్లేదు అనేటటువంటి సూచనలు కూడా మరి సొంత పార్టీ వాళ్ళు కూడా కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు. కంప్లైంట్ చేస్తున్నట్లు కాదు, చేసిన అనేటటువంటి విషయమే ఎక్కువగా సోషల్ మీడియాలో నడుస్తా ఉన్నది, ఎక్కువగా సోషల్ మీడియాలో నడుస్తా ఉన్నది. మరి ఇప్పుడు చర్చ అంతా ఏంటిదంటే ముందుగానే సంకేతాలు ఇచ్చారా? ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా వ్యతిరేకత వినపడతా ఉన్నది. మనం ఎక్కడ సర్వే చేసుకున్నా కూడా కొంత పాజిటివ్నెస్ లేదు. పది మంది ఎమ్మెల్యేల విషయంలో కూడా నేషనల్ మీడియా అనేక రకాలుగా సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత వేలెత్తి చూపుతా ఉన్నది. ఎందుకు మనం ఎమ్మెల్యేలు తీసుకోవాల్సి వచ్చింది? కొంతమంది మంత్రుల మీద ఎందుకు ఆ మరి కీలకంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పట్ల ఎందుకు వ్యతిరేకంగా వినపడతా ఉన్నది? ఎవరి శాఖ వాళ్ళు పనిచేయకుండా. సో వీటన్నిటి నేపథ్యంలో కూడా ఫస్ట్ ఇన్ఛార్జిని మార్చితే కింద ఉన్న లైన్ మొత్తం కూడా క్లియర్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయా? ఇప్పటికైనా సరే పాలన గాడిలో పెట్టేట పెడతారా వీళ్ళంతా? ఎవరి శాఖ వాళ్ళు సిట్రేట్ గా పనిచేసుకుంటారా? ముఖ్యమంత్రిని ఏమనంటే మంత్రులు మాట్లాడరు, మంత్రులు ఏమనంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడరు. మరి ఎందుకు ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉంటే ఎవరికి వాళ్ళు పర్సనల్ విషయాలు ఏమంటే మాట్లాడుతున్నారు కానీ పార్టీకి సంబంధించిన విషయాలు ఏమంటే ఎందుకో మాట్లాడతలేదు అనేటటువంటి విషయాలు కూడా సోషల్ మీడియాలో ఇదే చర్చ జరుగుతా ఉన్నది. మరి దీపాదాస్ మున్షిని సడన్ గా మార్చిరు కాబట్టి కింద ఉన్నటువంటి నాయకులను కూడా ఏమన్నా మార్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదా? ఇప్పటికైనా సరే ఎవరి నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే సీరియస్ గా పనిచేయండి, ఎవరి ఎంపీ స్థానంలో ఇగో మీరు మీ ఎంపీ సెగ్మెంట్ లో పనిచేసుకోండి, జిల్లా మంత్రులు ఎవరెవరైతే ఉన్నారో క్షేత్రస్థాయిలో మనం ఇచ్చేటటువంటి హామీలు, మనం ఇస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికైనా సరే సీరియస్ గా తీసుకుపోయి వాళ్ళ మధ్యలో పెట్టుండ్రి. లేకపోతే ముఖ్యమంత్రిని ప్రతిపక్షంలో ఎవరన్నా అన్నా కానీ వెంటనే ప్రెస్ మీట్ కౌంటర్ పెట్టుండ్రి, కౌంటర్ ఇచ్చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అంతే తప్పితే ఎవరి కాళ్ళు సైలెంట్ కూర్చొని మాకెందుకు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు అనుకుంటే మాత్రానికి ఇగో ఇప్పుడు ఎట్లయితే మార్చడం జరిగిందో అట్లనే తీసి పడేస్తాం తీసి పడేస్తాం అని చెప్పేసి ఒక సంకేతాన్ని అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పార్టీ అధికారంలో పెద్దలందరికీ కూడా ఒక సూచన ఇస్తున్నట్టు మాత్రానికి అటు రాజకీయ విశ్లేషకులు కానీ లేకపోతే సీనియర్ జర్నలిస్టులు కానీ మాట్లాడుకుంటున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి చర్చ. ఇప్పటికైనా సరే సెటరేట్ గా పనిచేయాలి. సెటరేట్ గా పనిచేయకపోతే మార్పులు చేర్పులు ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఒక నిర్ణయం గతమేగా ఆడికెళ్ళి ఒక మెసేజ్ పెట్టినారంటే గతం ఇక్కడ అంతా అయిపోయినట్టే. ఇక ఆడికెళ్ళి మల్లికార్జున ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ ఒక ట్విట్టర్ లో కానీ లేకపోతే వాళ్ళ సంబంధించినటువంటి అఫీషియల్ పేజ్ లో కానీ ఆ ఢిల్లీకి వెళ్ళి వాళ్ళు రాత్రి పన్నెండు గంటలకి వాళ్ళ ఇష్టం ఏ టైంకి పెట్టినా కూడా అది మొత్తం నేషనల్ గా చర్చ జరుగుతుంది. ఈడ పోస్టులు పోతాయి.
పోస్టులు పదవులు పోతాయి, పరువు పోతుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా పనిచేసుకోవాలని చెప్పి సీరియస్ గా వార్నింగ్ ఇచ్చినట్లయితే ప్రధానంగా కనబడతా ఉన్నది. ఇక దీపాదాస్ మున్షి గారిని అయితే వ్యవహారాల ఇన్ఛార్జిని మార్చడం జరిగింది మార్చడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే మార్పులు చేర్పులు జరుగుతాయా? ఇప్పటికైనా సరే కొద్దిగా ప్రజల్లో ప్రజల్లోకి వెళ్ళి మంచిగా పనిచేయాలి నాయకులకు అని చెప్పి మరి కాంగ్రెస్ అధిష్టానం సూచిస్తున్నట్టు మాత్రానికి క్లియర్ గా కనబడతా ఉన్నది.